మొత్తం డబ్బు చేతిలో ఉండాలంటే ఈ ఒక్క మాట రాయండి చాలు, డబ్బే డబ్బు. ఇది ఒక్కసారి వినండి. ఇది వినగానే ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయకుండా ఉండలేరు. ఎందుకంటే ఈ మాట మనసు చేతిలో డబ్బు పెట్టే మంత్రం లాంటిది. ఒక్కసారి ఊహించండి, మీ చేతిలో నెల చివరిలో డబ్బు ఉందంటే మీ బ్యాంకు ఖాతాలో ఉండే బ్యాలెన్స్ చూసి మీకు ముసిముసి నవ్వులు వస్తూ ఉంటే ఆనందంతో ఒక్కరోజైనా ధనం గురించి భయం లేకుండా జీవితం గడిస్తే ఎలా ఉంటుందో ఊహించగలరా? ఎందుకంటే ఈ video మీ జీవితాన్నే మార్చబోతుంది. ఇది పెద్ద పూజ కాదు, ఇది పెద్ద రహస్యం కాదు, ఇది ఓ చిన్న మాట మాత్రమే. ఒక్కసారి రాస్తే చాలు, ఒక్క మాట చేతిలో డబ్బును నిలిపేస్తుంది అన్నమాట. ఇంట్లో దౌర్భాగ్యాన్ని ఎల్లగొడుతుంది, అదృష్టాన్ని తలుపు తట్టి లోపలికి తెస్తుంది. రోజు శ్రమిస్తున్న నెలాఖరికి ఖాళీ పర్సే మిగులుతుంది. మీరు ఎంత ఆదాయం సంపాదించినా ఓ మాయలాంటి ఖర్చులు మీ ధనాన్ని తీసుకుపోతున్నాయా? అయితే ఈ మాట మీకోసమే. ఇది శబ్దమంత్రం కాదు, ఇది ఒక ఆధ్యాత్మిక రహస్యము కాదు, ఇది ఒక శక్తివంతమైన ఆకర్షణ బీజవాక్యం. మీరు దీన్ని రాసిన ప్రతిసారి ఈ ప్రకృతి మీ పక్కన నిలబడి మీకు సహాయం చేస్తుంది. ఇది రాసే విధానం, రాసే సమయం, ఎక్కడ ఉంచాలో అన్నీ కూడా మీకు ఈ వీడియోలో చెప్పబడతాయి. కాబట్టి మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది, పాయింట్స్ అనేవి మిస్ కాకుండా ఉంటాయి. అంతేకాదండి, వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. మీరు ఒక చిన్న ఇదండి, మీ ఆలోచనలో దాచిన ధన సంతోషాన్ని బయటికి తీయండి. మీరు ఎప్పుడు డబ్బును దూరంగా ఉందని అనుకుంటే అది నిజమవుతుంది. ఏంటి, మీరు ఎప్పుడైనా సరేనండి డబ్బు మీకు దూరంగా ఉంది అని అనుకుంటే అది నిజమవుతుంది. మీరు ఎప్పుడు డబ్బు నన్ను వెతుక్కుంటూ వస్తుంది అని నమ్మితే అదే నిజమవుతుంది. అందుకే ఈ మాటను రాయటం అనేది ఒక మనోబల ప్రకటన. ఇది ధనలక్ష్మిని ఆహ్వానించే ఒక అద్భుతమైన ప్రక్రియ. ఇది ఓ ప్రాక్టికల్గా చూపించే ప అత్యంత అద్భుతమైన ఫలితాలని చూపించే ఒక విశ్వాస సిద్ధాంతం. ఇంతకుముందు చాలామంది ఈ మాటను వాడి చూశారు. కేవలం ఒక్క వారంలోనే అద్భుతమైన మార్పులు వచ్చాయి. ఎవరికి లాభం వచ్చింది, ఎలా వచ్చింది, ఎందుకు వచ్చింది అంటే అందరూ చేసిన వారికి అద్భుతమైన ఫలితాలే వచ్చాయని చెప్పవచ్చు. కాబట్టి మీకు జీవితం జీవితాంతం కాబట్టి మీకు జీవితాంతం డబ్బు సౌలభ్యం కావాలంటే ఈ ఒక్క మాట రాయండి. రోజు అది మీరు చక్కగా రాయండి, మర్చిపోకుండా. ఎప్పుడు చేతిలో డబ్బు ఉండాలంటే దీన్ని మించిన మార్గం లేదు అని. ఏంటంటే ఈ video చూస్తే మీరు తప్పకుండా ఏమిటంటే ఈ డబ్బు అనేది మిస్ అవుతున్నామండి అనుకునే వారికి ఆ మాట అనేది ఇంకా వినపడదు. ఈ మీ జీవితాన్నే మార్చిపోతుంది ఈ video. ఇప్పుడు ఇది చూసిన తర్వాత మీరే ఆ పవర్ఫుల్ మాటను చెప్తారు.
అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ?
ఇక ఈరోజు ఏమిటంటేనండి, వీడియోలో మనం చూడబోయేది అంటే ఈరోజు చెప్పబోయే ఈ యొక్క మెథడ్ని మీరు ఫాలో అయ్యారనుకోండి, నెలంతా కూడా మీకు డబ్బుకి లోటు అనేది లేకుండా ఉంటుంది. అంతేకాకుండా మీకు డబ్బు అనేది ఎక్కువ రావాలి, ఎక్కువగా చేరాలి మీ దగ్గరికి అన్నా కూడా ఇప్పుడు చెప్పబోయే ఈ అంటే ఈ మెథడ్ని చాలా చాలా బాగా వర్క్ అవుతుంది మీకు అని చెప్పవచ్చు. ఇక ఈ అంటే ఇప్పుడు ఈ మెథడ్ వచ్చేసి ఏమిటంటేనండి, మనం చేయవలసిన పని ఏమిటంటే అందరూ కూడా ఎప్పుడు కావాల్సిన రూల్స్ ఎప్పుడు చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి అనేది కూడా ఈ వీడియోలో కంప్లీట్గా చూడండి. ఇంకా ఏమిటంటేనండి, వీడియోని మీరు మొదట చెప్పినట్టు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంది ఏం చేయాలి అన్నది. ఇక మన జీవితంలో వచ్చేసి డబ్బు అనేది ఎంత మంచికి రోల్ని ప్లే చేస్తుందంటే, మనం ఇంట్లో నుంచి కాలు బయటకు పెట్టాలంటే డబ్బు అవసరం. డబ్బు లేనిది అసలు బయటికి అడుగు కూడా పెట్టలేం. అలాగ అయిపోయింది ఇప్పుడున్న జీవితాలందరి కూడా. ఈ పరిస్థితి ఏమిటంటే ఏది తాకాలన్నా, ఏది కొనాలన్నా, ఏది ఆశపడ్డా కూడా ప్రతి ఒక్క దానికి డబ్బు అనేది చాలా అవసరం అయిపోయింది. అలాంటి డబ్బు మనకి ఎప్పుడు కూడా విపరీతంగా రావాలి, మనకి డబ్బు అనేది మన చేతిలో ఉండాలి. మనం కోరుకుంటూ ఉంటాం మా చేతిలో ఎక్కువ డబ్బు ఉండాలని. అందుకే ఈ నెల మొత్తం కూడా అండి, అంటే జూలైలో అనుకోండి, మనకి ఎప్పుడు కూడా డబ్బు అనేది నిండుగా ఉండాలి అని ఒక మంచి పవర్ఫుల్ అయిన ఒక అద్భుతమైన దాన్ని ఈరోజు ఈ వీడియోలో చూడబోతున్నాం మనం. ఏమిటంటే నిజంగా ఈ video ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు నిజంగా అదృష్టవంతులనే చెప్పవచ్చు. కాబట్టి అంతటి అదృష్టం అనేది అదృష్టమైన చాలా పవర్ఫుల్ అయిన ఒక లక్కీ అయిన ఈ మెథడ్ అనే చెప్పవచ్చు. ఇది ఇప్పుడు చెప్పేది ఏమిటంటే, ఇప్పుడు ఈ చెప్పబోయే వాక్యం ఉన్నది కదండి, అది చాలా పవర్ఫుల్ వాక్యం అనే చెప్పవచ్చు. ఈ వాక్యాన్ని కనుక మీరు ఈ అంటే ఈ స్విచ్ వర్డ్ యొక్క ఏంజిల్ నెంబర్ ఏంటంటే దాన్ని అన్నీ కలిపి కూడా ఒక సెంటెన్స్ అనేది ఈ వీడియోలో మీరు చూడబోతున్నారు. ఈ సెంటెన్స్ని మీరు రాత్రి నిద్రపోయే ముందండి ఒకే ఒకసారి మీరు ఒకటే అంటే ఒకసారేనండి మాత్రమే రాసుకోండి చాలు. ఏమిటంటే ఒక మేనిఫెస్టో లాగా కోసమైనా కావచ్చు, ఒక నోట్బుక్ అనేది పెట్టేసుకోండి. లేదు అన్న అంటే కనుక మీరు కొనుక్కొని ఏం చేస్తారు, బుక్స్ ఒకటి పెట్టుకోండి కంపల్సరిగా. మీరు ఆ బుక్లో జస్ట్ నిద్రపోయే ముందు
ఈ ఒక్క వాక్యాన్ని రాసేసి వెళ్ళి నిద్రపోండి. ఇక నిద్రపోతాము అనగానే ఒకేసారండి మీ బుక్లో ఈ యొక్క వాక్యం అనేది రాసి నిద్రపోవచ్చు. మళ్ళీ ఇది రాసిన తర్వాత మేము ఫోన్ చూస్తాము, టీవీ చూస్తాము, మాట్లాడుతూ ఉంటాము, కాసేపు రిలాక్స్ అవుతాము, రీల్స్ చూస్తాము అంటే కాదండి. రాసేసిన తర్వాత నేరుగా నిద్రపోవాలి. తెల్లవారి మళ్ళీ యాజ్ యూజువల్గా మీ పనులు మీరు చేసేసుకోవచ్చు. ఈ యొక్క మెథడ్ని మీరు ఫాలో అవ్వటానికి ఎలాంటి రూల్స్ లేవు అంటూ, అంటే అట్లా చేయకూడని రోజులు, పీరియడ్స్ అట్లాంటివి ఏమీ లేదు, ఎవరైనా కూడా రాసుకోవచ్చు. కాబట్టి ఈ యొక్క మెథడ్కి మనకు కావాల్సింది ఒక పెన్ను, ఒక నోట్బుక్ జస్ట్ అంతేనండి. కనీసం ఇప్పుడు ఒకవేళ ఈరోజు చూడలేదు, మేము లేటుగా చూసాం, పదవ తేదీన అంటే పదవ తేదీన చూసారు లోపలైనా తప్పకుండా రాసుకోండి. ఎందువల్లనంటే మినిమం అండి ఒక్క నెలలో ఇరవై ఒక్క రోజులు అనేది మీరు రాసినప్పుడు చాలా మంచి రిజల్ట్ అయితే మీకు వస్తుంది అనే చెప్పవచ్చు. ఏ పనైనా సరేనండి ఒక ట్వంటీ వన్ డేస్ చేసి చూడండి, అది తప్పకుండా మీకు అలవాటైపోవటమే కాకుండా చక్కగా ఆ చేసిన పనే మీ జీవితంలో నిజాలుగా కూడా మారిపోవటానికి చాలా అవకాశాలు ఉంటాయి. అలాంటిది మీరు ఇప్పుడు ఈ చెప్పబోయే ఈ యొక్క స్విచ్ వర్డ్ని మీరు రాసుకున్నప్పుడు ఆ రాసుకున్న తర్వాత ఆ మాట నిజమయ్యే అవకాశం నూటికి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. కాబట్టి ఈరోజు చూసిన వాళ్ళు ఈ రోజు నుంచే ప్రారంభించేసేయండి, ఆలస్యం లేకుండా. ఏ లేదండి మీరు ఒక రెండు రోజుల తర్వాత ఈ video పెట్టాక చూసి ఆ రోజు నుంచి అయినా ప్రారంభించండి. అంటే పదవ తారీఖు లోపలైతేనండి మనకి రిజల్ట్ అనేది మంచిగా ఉంటుంది. ఎందుకంటే ఇరవై ఒక్క రోజు కాబట్టి పదవ తేదీ నుంచి అయినా సరే రాసుకోవటం చాలా మంచిది. అంటే ట్వంటీ వన్ డేస్ అనమాట మంత్కి రాయటం వల్ల ముఖ్యం కాబట్టి. ఇంకా ఏంటంటే ఆ వాక్యాన్ని రాయాల్సింది ఆ వర్డ్ ఏంటంటే ఇప్పుడు చూడండి చెప్పేది,
Double one seven six everyday I attract more money. Double one seven six everyday I attracted more money. ఇలా ఒకే ఒకసారి మీరు ఆ నోట్బుక్లో రాసేసుకోండి. డబుల్ వన్ సెవెన్ సిక్స్ అనేది ముఖ్యంగా డబ్బుకు సంబంధించిన చాలా పవర్ఫుల్ అయిన ఏంజిల్ నెంబర్ అని చెప్పచ్చు. మనం ఈ డబుల్ వన్ సెవెన్ సిక్స్ మొత్తం కూడితే మనకి ఎంత వస్తుంది? ఫిఫ్టీన్ వస్తుంది. అంటే ఫిఫ్టీన్ అంటే ఆ ఫిఫ్టీన్ని కూడితే సిక్స్ వస్తుంది. సిక్స్ అనేది మనకి శుక్రస్థానం. శుక్రుడు అంటే ఏంటండి? మనకి సంబంధించింది, సౌకర్యాల్ని ఇచ్చేవాడు, సకల సౌకర్యాల్ని ఇచ్చేవాడు ఆధ్యాత్మికం ప్రకారం అన్నమాట. అలాగే సిక్స్ అనేది ఒక ఏంజిల్ నెంబర్ అని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి మొత్తానికి డబుల్ వన్ సెవెన్ సిక్స్ అనే ఒకే ఒక నెంబర్ని అనమాట, ఏంజిల్ నెంబర్ని వేసి everyday I attract more money అని రాసేసుకోండి ఆ నోట్బుక్లో.
ఇలా ఒక సెంటెన్స్ని ఫార్మ్ చేసుకొని మీరు రాసుకున్నారనుకోండి, ఇంకా చూడండి ఏమిటంటే నేను డబ్బుకి సంబంధించిన అనేది ఈ సెంటెన్స్ చెప్పారు అంటే మీరు ఇంకా మీ యొక్క ఏదైనా సరేనండి, ఒక ఎగ్జాంపుల్గా మీ వ్యాపారం కావచ్చు, బాగా అభివృద్ధి చెందాలి, అభివృద్ధి చెందితే డబ్బు వస్తుంది, దానికోసం కూడా ఈ స్విచ్ బోర్డ్ని రాసుకోవచ్చు. లేదు మేము అలాగే రాసుకుంటాము అంటే కూడా double one seven six everyday I attract my business అని కూడా మీరు మీ ఫామ్లో చేసి రాసేసుకోవచ్చు అనమాట నోట్స్లో. అదేవిధంగా జాబ్ చేసే వాళ్ళు ఏమిటంటే పిల్లలైతే ఎగ్జామ్కి బాగా ప్రిపేర్ అయ్యి ర్యాంక్ కొట్టాల్సింది వాళ్ళు ఇలా కూడా మీ విష్ని మీ కోరికని ఏదైతే ఉందో ఆ విధంగా అనేది రాసుకోండి. మీరు ఒక సెంటెన్స్ లాగా ఫామ్ చేసుకొని ముందు డబుల్ వన్ సెవెన్ సిక్స్ అనేది వేసుకొని మీరు మీ వెనక వచ్చింది మీరు రాసుకోవాలన్నమాట, మీకు ఏదైతే ఉందో అది. లేదు మేము ఇలాగే రాసుకుంటామంటే మీరు ఇలాగే కూడా రాసుకోవచ్చు. రోజుకు ఒక్కసారి అనేది రాసుకోండి చాలు. లేదు మేము సిక్స్ టెన్ టైమ్స్ రాసుకుంటామంటే నో ప్రాబ్లం, మీ ఇష్టం అండి, రాసుకుంటే ఏం పర్వాలేదు. ఇలా చేసి చూడండి, తప్పకుండా మీ జీవితంలో అద్భుతమైన మార్పు అనేది వస్తుంది. ఈ నెల కాదండి, వచ్చే నెల కూడా మీరు ఇలాగే రాసుకోవచ్చు, మీ ఇష్టం. మీరు జీవితాంతం రాసుకున్నా కూడా పర్వాలేదు. ఈ జూలైలోనే కాదండి, ఆగస్టు, సెప్టెంబర్ మీ ఇష్టం, ఏ తారీఖులలోనైనా మీరు రాసుకుంటే చాలండి. ఇలా స్టార్ట్ చేసి ఒక ట్వంటీ వన్ డేస్ రాసుకోవాలి. లేదు మేము రోజు రాసుకుంటాం, మాకు ఇది రాసిన తర్వాత చాలా బాగుంది అనుకుంటే కనుక మీరు రోజు రాసుకున్న చాలా పవర్ఫుల్గా అనమాట మీ జా జీవితం అనేది అద్భుతమైన మార్పులు చెందుతుంది అనే చెప్పవచ్చు. ఈ double one seven six everyday attract more money ఈ మాట ఏమిటంటే ఈ సంఖ్యలో ఉన్న రహస్యం అంటే డబుల్ వన్ సెవెన్ సిక్స్ అంటే ఏమిటన్నది వివరంగా తెలుసుకుందాం. ఇప్పుడు డబుల్ వన్ సెవెన్ సిక్స్ అనేది యాదృచ్ఛికంగా కనిపించిన అందులో ఒక ప్రత్యేకమైన కంపన శక్తి ఉంది, వైబ్రేషన్ ఫ్రీక్వెన్సీ ఉంటుంది. వన్ అనేది ప్రారంభాన్ని సూచిస్తుంది, సెవెన్ అనేది ఆధ్యాత్మిక పరిజ్ఞానాన్ని మరియు సిక్స్ అనేది ధనం, సంపద, ఆరోగ్యాన్ని సూచిస్తుంది. ఈ సంఖ్యల కాంబినేషన్ ద్వారా ప్రతిరోజు దివ్యశక్తులు మన జీవితంలోకి ధనాన్ని ఆకర్షించేలా పనిచేస్తాయి. Double one seven six equal to మనసు ప్లస్ విశ్వాసం ప్లస్ ధైర్యం ప్లస్ లక్ష్మి అనుగ్రహం. ఈ మంత్రాన్ని ఎలా ఉపయోగించాలి అంటే మీకు ఇంతకుముందు చెప్పాం కదండి, పడుకునే ముందని ఇలా రాసేసుకోండి. ఈ double one seven six everyday attract more money చిన్న తెల్ల పేపర్ మీద ఈ మాట రాసేసి దాన్ని మీ దగ్గర పెట్టేసుకొని అలా రోజు రాస్తూ ఉండండి. అదే ఒక చిన్న ఏం చేస్తారు, ఒక నోట్బుక్లో రాసేసుకొని రోజు చదివేసుకొని హాయిగా పడుకోండి. ఇక మీ రోజువారి పనులు మొదలు పెట్టే ముందు ఒక్కొక్కసారి మనసులో ఈ మాటని హాయిగా తలుచుకోండి.
ఎందుకంటే ధనాన్ని ఆకర్షించే ప్రోగ్రామ్ని చేస్తుందన్నమాట. ఏంటి మీ సబ్ కాన్షియస్ మైండ్ అనేది. ఇది మనసులో ప్రోగ్రామ్. ఒక రకంగా మనం పుస్తకంలో రాసినా కూడా అండి మనసులో ప్రోగ్రామ్ లాగా మారిపోతుంది. ఈ మాట కేవలం రాసి పెట్టడం వల్లే కాదండి, దాన్ని ప్రతిరోజు మనసులో నమ్ముతూ ఉచ్చరించడంలో ఫలితం అద్భుతంగా కనిపిస్తుంది. మీరు ఈ మాటను రాస్తూ చదువుతూ ఉండగా మీరు నిజంగా ధనాన్ని పొందుతున్న దాన్ని ఊహించాలి. ఇది మనం విశ్వానికి ఒక విధంగా ప్రోగ్రామ్ చేస్తున్న విధానం. ఈ డబల్ వన్ సెవెన్ సిక్స్ అనేది ఎవ్రీడే అట్రాక్ట్ మోర్ మనీ, అంటే ప్రతిరోజు డబ్బు నాకు వస్తూనే ఉంటుంది అనే విశ్వాసాన్ని మీలో మీరు నాటుకోవటమే. ఏమిటంటే మీ ఇది తలగడ దగ్గర ఒక స్మాల్ నోట్బుక్లో ఇలా రాసి పెట్టేసుకున్నారండి. ఈ సంఖ్యను మీరు మొబైల్ వాల్పేపర్గా కూడా ఈ వాక్యం పెట్టుకున్నా చాలు. ప్రతిరోజు అండి మీ రూమ్లో దీపం వెలిగించి ఈ మాటను చదువుకున్నా చాలు. ఇలా చేయటం వల్ల ఖర్చులు తగ్గుతాయి, ఆదాయం పెరుగుతుంది, అకస్మాత్తుగా డబ్బు వచ్చే అవకాశాలు ఏర్పడతాయి, అప్పులు తెచ్చడం సులభమవుతుంది, కొత్త ఆపర్చునిటీస్ అనేవి మీ ఎదుటికి వస్తాయి, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఇది విశ్వభక్తి శక్తితో సంబంధం ఉన్న ప్రక్రియ అండి. ఒక రకంగా చెప్పాలంటే ఏంటంటే లా ఆఫ్ అట్రాక్షన్ ప్రకారం మీరు ఏ విషయాన్పై అయితే శ్రద్ధగా, ప్రేమగా, నమ్మకంగా ఊహిస్తారో అది తప్పకుండా మీ వైపుకు వస్తుంది. అలాగే double one seven six everyday attract more money అనే మాట ధనాన్ని విశ్వం నుంచి మీ వైపుకు తిప్పే మాట. ఇది నమ్మిన వాళ్ళకే ఫలితం. కానీ ఒక్కసారి నమ్మి చేసి చూడండి. ఈ మాట నిత్యం చదివే వాళ్ళకి మొదట కాస్త సందేహం ఉంటుంది. కానీ రోజులు గడిచే కొద్దీ చిన్న చిన్న మార్పులు కనిపిస్తాయి. ఆ మార్పులు ఒక్కసారి ఆగకుండా వస్తే అప్పుడే మీరు ఆశ్చర్యపోతారు, ఈ చిన్న మాట వల్ల నా జీవితం ఇలా మారుతుందా అని. ఒక్క మాట అండి, ఒక్క మాట మీ చేతిలో ఒక అద్భుతమైన గుడి లాంటిదని చెప్పవచ్చు. కొంతమంది పరిహారాలు చెయ్యరు, పూజలు చెయ్యరు కదండి. అలాంటి వారు పరిహారాలు పూజ చేసేవారికైనా సరే మేము దీన్ని కూడా ఫాలో అవుతామంటే చక్కగా ఫాలో అయిపోండి. మీరు దీన్ని విశ్వాసంతో రాసిన ప్రతిసారి ఇది మీ జీవితంలో ధన రూపంలో ప్రతిస్పందిస్తుంది. కాబట్టి ఏం చేస్తారంటే చక్కగా ఈ ప పేపర్ పుస్తకంలో నుండి ఈ పదాన్ని రాసుకోండి. ఇరవై ఒక్క రోజులకు ఒకసారి అండి ప్రయత్నించి చూడండి. ఇంట్లో ధనం నిలవటం అయితే ఖచ్చితంగా మొదలవుతుంది. ఏమిటంటే ఒక మంచి ఇదైతే వస్తుందండి మీ జీవితంలో, అద్భుతమైన మార్పు అనేదైతే అని చెప్పవచ్చు. ఇప్పుడే కళ్ళు మూసి ఒకసారి ఆలోచించండి, ఒకసారి ఊహించండి. మీ చేతిలో నిలబడే నోట్లు, అనుకోకుండా వచ్చేసిన ఆపేసిన పేమెంట్లు, ఒక బ్యాంక్ మెసేజ్, ఒక క్రెడిట్ అవుతుంది మీ బ్యాంక్లో ఇంత అమౌంట్ అన్నట్టుగా. ఈ ఆనందాన్ని మీరు మాటలో చెప్పలేరు కదా. ఈ అనుభవం ఇప్పటి వరకు మీకు దూరంగా ఉండిపోయిందా? ఇప్పటి వరకు ఎన్ని జపాలు చేసినా ఫలితం రాలేదా? ఎంత పూజ చేసినా డబ్బు నిలబడలేదా? అయితే ఈ ఒక్క code double one seven six మీ జీవితాన్ని తిరగరాస్తుంది.
డబల్ వన్ సెవెన్ సిక్స్ అనేది ఓ సాధారణ నెంబర్ కాదు. ఇది డైలీ మనీ ఫ్రీక్వెన్సీ. అంటే ప్రతిరోజు ధనం మన వైపుకి వచ్చేందుకు విశ్వాన్ని ఆకర్షించే శబ్ద కంపనం. మీరు ఈ కోడ్ను ప్రతిరోజు పలికినప్పుడే మీ చుట్టూ ఉన్న అవరోధాలన్నీ తొలగిపోతాయి. వాటిల్లోంచి ఒక వెలుగు, ఒక ప్రకాశం, అది లక్ష్మీదేవి ఆరాధన రూపం. మీరు ఈ కోడ్ని నమ్మి ఉపయోగించిన రోజు నుంచే మీ జీవితం ఒక్కో రోజు ఒక్కో మెట్టు ఎక్కుతుంది. ఆర్థికంగా, మానసికంగా, ఆత్మవిశ్వాసంగా మీరు చాలా ఎత్తుకి ఎదుగుతారు. అసలు డబుల్ వన్ సెవెన్ సిక్స్ ఎలా పనిచేస్తుంది? వన్ ఈక్వల్ టు మొదలు, కొత్త సంపాదన ప్రారంభం. ఇంకొక వన్ ఈక్వల్ టు శ్రద్ధ, మన శక్తి, ప్రేరణ. సెవెన్ ఈక్వల్ టు ఆధ్యాత్మిక ధనం, దేవతల అనుగ్రహం. సిక్స్ ఈక్వల్ టు భౌతిక ధనం అన్నమాట, ప్రాక్టికల్ లైఫ్లో డబ్బు వచ్చుడు. ఈ నాలుగు అంకెల మేళవింపు వల్లనే ఈ కోడ్కు డైలీ ఏమిటంటే మీరు దీన్ని ఏంటి, everyday I attracted money, everyday attracted more money అనే పేరు వచ్చింది. ఒక్కసారి నమ్మండి. సాయంత్రం అంటే రాత్రిళ్ళు డబుల్ వన్ సెవెన్ సిక్స్ అని చెప్పించండి. ఇది చెప్పినట్టుగా ఒక నోట్బుక్లో రాసి పెట్టుకోండి. ఇది మీ ధనాకర్షణను మీలో నింపుతుంది. ఇట్లా రాసి పెట్టుకోవటం వల్ల అని చెప్పవచ్చు. మీరు ఎంత దూరంగా ఉన్నా డబ్బు దారి తిరిగి మీ వైపుకే వస్తుంది. మీకు అప్పిచ్చిన వాళ్ళే సిగ్గుతో తిరిగి కలిసి మీ దగ్గర క్షమార్పణలు చెప్తారు, ఇన్ని రోజులు మిమ్మల్ని నోటికి వచ్చినట్టు అన్నందుకు. ఇవన్నీ కలలు కాదు, ఈ కోడ్ చేసిన వాళ్ళ అనుభవాలు. ఏమిటంటే మీ చేతికి ఇచ్చింది ఒక కోడ్ కాదండి, ఒక ఆశ, ఒక మార్గం, ఒక అద్భుతమైన అనుభవం. మీరు ఈ కోడ్ని ప్రేమతో, నమ్మకంతో నిత్యం చదవండి. డబుల్ వన్ సెవెన్ సిక్స్ మీ వ్యాలెట్లో నిలిచిపోయే నోట్ల శబ్దం అవుతుంది. డబుల్ వన్ సెవెన్ సిక్స్ మీ జీవితంలో వెలిగే లక్ష్మీదేవి దీపం అవుతుంది. ఇప్పుడు మీ చేతిలో అవకాశం ఉంది, ఇంకెందుకు ఆలస్యం? ఈ video చూసిన ప్రతి ఒక్కరికి ఏమిటంటే అద్భుతం అనేదే జరుగుతుంది. డబుల్ వన్ సెవెన్ సిక్స్ మీ ఇంట్లో ధన ప్రవాహాన్ని ఆపకుండా ప్రవహింప చేయాలని, ఇలా మీ జీవితాన్నే మార్చిపెట్టాలి ఈ పదం అనేది. మీ దగ్గరలో బాధలో ఉన్న వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఇక్కడి నుంచి ప్రతిరోజు డబుల్ వన్ సెవెన్ సిక్స్ మీ డబ్బు వచ్చే దారి ఒక్క నిమిషంలో మారిపోతుంది. ఈ విధంగా చేసి చూడండి.